చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగు పెట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శ్రీ మహాలక్ష్మి ఎవరింట్లో అయితే ఉంటుందో అలాంటి ఇల్లు పిల్లాపాపాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి లక్ష్మీదేవి లేని ఇళ్లలో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి లేకపోతే లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి ఇంట్లో ఉన్న దరిద్రదేవతని ఎలా వెళ్ళగొట్టాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి బల్లిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు మన శరీరం పైన బల్లి పడగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు కాని మన శరీరం పైన బల్లి పడితే మీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని అర్థం లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని సంకేతం అలాగే ఒక్కోసారి పూజ గదిలో బల్లులు కనిపిస్తాయి పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అలాగే మనం ఇంట్లో దీపారాధన చేసినప్పుడు దేవునికి పెట్టిన నైవేద్యానికి ఒక్కోసారి చీమలు పడుతూ ఉంటాయి ఇది చాలా శుభసూచకంగా భావించాలి దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభించిందని అర్థం అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుని పెట్టిన పూలు కింద పడితే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభించిందని సంకేతం ఆ పువ్వుని తీసుకుని స్త్రీలు తమ కళ్లకు అద్దుకొని తలలో పెట్టుకుంటే దీర్ఘ సుమంగళీ వరిస్తుంది అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం చేసుకోవాలి అలాగే మనలో చాలామందికి కలలో పాములు కనిపిస్తాయి మీ కలలో నాగు పాము కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం అలాగే తెలుపు రంగు పాము కలలో కనిపిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి రాబోతుందని త్వరలోనే ధనవంతులు అవ్వబోతున్నారని శుభసంకేతం అలాగే చాలామంది ఇళ్లలో ఎల్లప్పుడూ పాలు పొంగిపోతూ ఉంటాయి ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతే ధనరూపంలో లక్ష్మీదేవి రాబోతోందని సంకేతం చాలామంది ఇళ్ల ముందుకి ప్రతిరోజు కాకులు వస్తూ ఉంటాయి కాకి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభసంకేతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం కాకికి అన్నం పెట్టండి ప్రతి శనివారం కాకికి అన్నం పెడితే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఏదో ఒక విధంగా ఉన్నట్టుండి మీ ఇంటి సంపద పెరిగిపోతుంది మనలో చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జెల శబ్దాలు వినిపిస్తాయి అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపించబోతుందని సంకేతం అలాగే మనలో చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలుకువ వస్తుంది బ్రహ్మముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఎవరికైతే వస్తుందో అలాంటి వారికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీరు చేసే పూజలన్నీ దేవునికి పాదాల దగ్గరకు చేరాయని సంకేతం దీపంలోని వత్తులు సగం కాలితే మాత్రం మీ పూజలకు సంపూర్ణ పుణ్యఫలితం లభించదు చాలామంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి అయితే ఎర్రచీమలు మాత్రం ఇంట్లో ఉండకూడదు ఇంట్లో ఎర్రచీమలు ఉంటే మీ ఇంటికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం కాని మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని శుభసంకేతం కాబట్టి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారని వేయండి లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది పక్షిగూడు మీ ఇంటి దగ్గర ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బు లభించబోతుందని నమ్మకం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కలలో దేవుళ్ళు కనిపిస్తే మీకు చాలా మంచి జరగబోతుందని సంకేతం కలలో దేవుళ్ళు కనిపించినా నిధులు కనిపించినా మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని సంకేతం అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు కనిపిస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని సంకేతం ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా అపసకునంగా భావించాలి మీకు బయట వెళ్లినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలా మంది నమ్ముతారు నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని సంకేతం చాలామంది జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు అలాంటివారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి ఉదయం నిద్ర లేవగానే రాళ్ల ఉప్పును చూస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే మీకు కాలం కలిసి రాబోతుందని సంకేతం ముక్కోటి దేవతలందరూ గోవు రూపంలో మీ ఇంటికి వచ్చారని భావించాలి అలాగే మీ కుడి చేతిలో దురద పుడితే మీకు డబ్బు కలిసి రాబోతుందని సంకేతం మీ సంపద విపరీతంగా పెరుగుతుందని భావించాలి అలాగే మీరు ఇంటినుంచి బయటకు వెళ్లేటప్పుడు దారిలో కుక్క ఎదురుపడితే మీ పనిలో అడ్డంకులు లేకుండా విజయాలు సాధిస్తారని శుభసంకేతం స్త్రీలకు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి జరగబోతుందని అర్థం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి